చిత్తూరు జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన ఖరారు అయినట్టు చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ, చిత్తూరు జిల్లాలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన ఎటువంటి అంతరాయం లేకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమం ప్రాంగణం, రూట్ మ్యాప్, పార్కింగ్ ప్రాంతాలు, జనసంచారం ఎప్పుడో కీలక కూడళ్ల వద్ద అదనపు సిబ్బందిని మోహరించమని తెలిపారు.
రేపు ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు ప్రోగ్రామ్ కూడా ఉంది జిల్లాలో. దాంట్ రిలేటెడ్ ఇప్పుడు ఫైనల్ షెడ్యూల్ కూడా వచ్చింది. సో డిఎస్పి గారితో ఇప్పుడు ప్లేస్ విజిట్ చేయడానికి వెళ్తున్నాము. ఆయన తిరుపతి నుండి బై రోడ్ వస్తున్నారు. దానికి శాంతి భద్రత రిలేటెడ్, ఎందుకంటే ఆయన గురించి క్రౌడ్ కూడా గతం పలమనేరులో కూడా చూసాము. క్రౌడ్ కూడా ఆయన చూడడానికి చాలా ఎక్కువ మంది వచ్చారు. సో రూట్లో కూడా, వెన్యూలో కూడా అంతా ఏర్పాట్లు చేస్తున్నాము. అక్కడ కూడా ఇది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్. సో ఎవరెవరికి మన పాసెస్ ఉంటాయి, లిమిటెడ్ ఒక అఫీషియల్ ప్రోగ్రామ్ ఇది ఉంది. సో వాళ్ళకే అలౌ చేస్తాము. ఇంకా ఒకసారి ఇవి అంతా వెన్యూ చూసిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాము. ఇది మినిట్ టు మినిట్ మీకు షేర్ చేస్తాము. ఆఫీస్.